హలో అందరికీ, welcome back to our channel Shalini Santosh 24. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కాకపోతే కొంచెం కోల్డ్ అయిందన్నమాట. ఈ కోల్డ్ అయితే నాకు అసలు వదలట్లేదు. ఈ వీడియో వచ్చేసి 1 వీక్ బ్యాక్ అన్నమాట. కాకపోతే నాకు కోల్డ్ వల్ల వాయిస్ రాకపోవడం వల్ల నేను ఎడిట్ చేయలేకపోయినాను. సో ఇది అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళానని చెప్పాను కదా, సో అప్పటి వ్లాగ్ అన్నమాట. అమ్మ వాళ్ళు దేవునికి అయితే చేసుకుంటున్నారు, కులదేవత పూజనైతే చేసుకుంటున్నారు అన్నమాట.
అమ్మ
అమ్మవారి నేమ్ వచ్చేసి తుల్జా భవాని అన్నమాట. ఒకప్పుడు మా తాత నాయనమ్మ ఉన్నప్పుడు ఇయర్లీ వన్స్ చేసేది, ఇప్పుడు మాత్రం అలా లేదు. ఎందుకంటే అప్పటికి ఇప్పటికి ఖర్చులు అనేవి ఎక్కువైపోయినాయి కాబట్టి సిచ్యువేషన్ కి తగినట్టుగా ఆర్థిక పరంగా అన్ని చూసుకొని అయితే చేసుకుంటున్నాము.
అలా
సో ఒకప్పుడు అట్లా ఉండేది కాదు, చాలా తక్కువ ఖర్చుతో ఉండేది కాబట్టి ఇయర్లీ వన్స్ చేసిర్రు. ఇదో ఈ గుడిసె వచ్చేసి మా ఇంటికాడ పాలేరు ఉంటారు కదా, మా డాడీకి హెల్ప్ఫుల్ గా ఉంటారు అనమాట. తనది ఇందులో చాలా కూల్గా ఉంటది, మంచిగా అనిపిస్తది దీన్ని చూస్తే. ఈ ఇంటి ముందే కూర్చుంటాం మేము, ప్రశాంతంగా అనిపిస్తది. వీడియోలో ముందు స్టార్టింగ్ లో అక్కడ మా అమ్మమ్మ అయితే ఇత్తడి బిందెని క్లీన్ చేస్తుంది కదా, అవి ఎందుకంటే అమ్మవారి కోసం పూజ కోసం వాటర్ కావాల్సి వస్తది కదా ప్రసాదం వండడానికి. సో ఆ వాటర్ అనేసి ఇత్తడి బిందెలో మాత్రమే తీసుకురావాలన్నమాట. అందుకే మా అమ్మమ్మ అన్ని క్లీన్ చేస్తుంది. ఈ లొకేషన్ అంతా అమ్మ వాళ్ళ ఇంటి ముందు పొలంలో నాటేయడానికి నార అనేసి ఇక్కడ పండించారు అన్నమాట. సో పీకేటప్పుడు అక్కడ ఇక్కడ మిగిలిపోతాయి కదా, అదంతా అట్లా స్ప్రెడ్ అయింది. ఆ వరి వచ్చేసి ఎలాంటి కెమికల్ లేకుండా పండింది. ఇక్కడ వచ్చేసి మా పెద్దత్తమ్మ అన్నమాట, మా నాన్న వాళ్ళ పెద్ద అమ్మవారిని కూర్చోబెట్టడానికి మంచిగా ఆవు పేడతో ఇట్లా అలికేసి ముగ్గేస్తారన్నమాట.
అక్క.
ముగ్గు అంటే పెద్ద డిజైనింగ్ ముగ్గు కాదు, అమ్మవారికి ఒక ఉంటది స్పెషల్, ఆ ముగ్గేస్తారు. సో అమ్మవారు అందరికీ వెండితో చేసింది ఉంటది. చాలా స్పెషల్ ఏంటంటే అమ్మవారు వచ్చేసి బంగారంతో చేసిందన్నమాట. సో ఆ బంగారపు అమ్మవారిని చూడడానికి చాలా మంది వస్తారు. ఆ బంగారపు అమ్మవారు ఎవ్వరికి ఉండదు అసలు. ఎవరికైనా మీకు ఎవరికైనా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, మోస్ట్లీ ఎవరికి ఉండదు.
ఇక్కడ
ఇక్కడ మేము వచ్చేసి అమ్మవారికి ప్రసాదం కోసం నీళ్ళకైతే వెళ్తున్నాం అన్నమాట. 5 మెంబర్స్ వెళ్ళాలి, 5 మెంబర్స్ లేదా 6 మెంబర్స్, కాకపోతే 5 మెంబర్స్ అయితే వెళ్ళాలి. ఎక్స్ట్రా మా వదిన అయితే వచ్చింది మాత్రం. 5 బిందెలను తల మీద ఎత్తుకొని నీళ్ళైతే తీసుకురావాలి అమ్మవారి ప్రసాదం కోసం. సో వేరే దూరం నుంచి తీసుకురావాలన్నమాట. మా అమ్మమ్మ వాళ్ళ సైడ్ వచ్చేసి వాగు నుంచి తీసుకొస్తారు. మేము ఇక మాకు దగ్గరలో వాగు లేదని కొంచెం దూరంలో ఒక హ్యాండ్ బోర్ ఉంది, అక్కడ నుంచి అయితే తీసుకొచ్చినాం. అమ్మవారికి 2 మేకలను అయితే ఇచ్చామన్నమాట. ఇక్కడ మా అన్నయ్య వచ్చేసి ఇక ఊరోళ్ళందరినీ పిలవాలి కదా, సో కొంతమందిని పిలిచి మనం భోజనం పెట్టాలి కాబట్టి వాళ్ళ కోసం ఇక్కడ మటన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాడు మా అన్నయ్య. ఇంకో విషయం ఏంటంటే మా అమ్మ మా నాన్న ఇద్దరు డే అంతా ఫాస్టింగ్ ఉండాలి, పచ్చి నీళ్ళు కూడా ముట్టుకోవద్దన్నమాట. సో మధ్యాహ్నం 2 o'clockకి అమ్మవారికి మేకని బలిస్తారు. అప్పటి వరకు అసలు వాటర్ ముట్టుకోవద్దు, అన్నం కూడా ముట్టుకోవద్దు, ఏం తినొద్దు. సో అమ్మవారికి మేకలను ఇచ్చిన తర్వాత వాటర్ తాగాలి. అదే కనుక సమ్మర్లో పూజ చేస్తే మాత్రం ఇక ఎట్లా దాహంలో చచ్చిపోయినట్టు అవుతుంది. కాబట్టి మోకాళ్ళ మీద మేక తాగినట్టు తాగాలన్నమాట వాటర్. అట్లా ఉంటది కొంచెం ఆచారాలు. సో అట్లా అన్నమాట. ఇక్కడ వచ్చేసి సోలై వండుతున్నారు. తెలుసు కదా బంజారా స్పెషల్ ఫుడ్ సోలై వండుతున్నారు అన్నమాట. ఒక సైడ్ రైస్, ఒక సైడ్ కర్రీ, ఒక సైడ్ ఏమో సోలై అన్నమాట. అప్పటికే టైం వచ్చేసి 4 అయిపోయింది. ఎందుకంటే ఈ పూజ మోస్ట్లీ మధ్యాహ్నం నుంచే స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ అంతా అమ్మవారిని అలంకరణ అదంతా ఉంటదన్నమాట. ఇక ఈవినింగ్ నుంచే స్టార్ట్ అవుతుంది. 2-3 నుంచే ఇక స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ మంచిగా మా పెద్దమ్మ, మా అత్తమ్మ, మా పిన్ని మంచిగా ముచ్చట్లుగా అయితే మూతి జాపిర్రు. ఏదేదో డిస్కషన్ ఎక్కడెక్కడో అన్ని తీస్తున్నారు అన్నమాట. ఇక్కడ అమ్మవారికి నేను ఫోటో తీద్దాం అనుకుంటే నాకు అంత ధైర్యం రావట్లేదు అన్నమాట, ఫోటో తీయకూడదు అనేసి. సో వీడియో కూడా పర్టికులర్గా నేను అమ్మవారిని క్లారిటీగా చూపించలేకపోతున్నా, ఎందుకంటే మీకు కనిపించచ్చు దూరం నుంచి అమ్మవారు గోల్డ్ కలర్లో ఉంది కదా అమ్మవారు అన్నమాట. నేను తీయాలనుకోవట్లేదు ఫోటో, అంత ధైర్యం లేదు. ఫోటో ఒకప్పుడు అసలు ఫోటో తీయనిచ్చేటోరు కాదంట మా తాతయ్య. సో నేను కూడా తీయాలనుకోలేదు, తీయలేదు ఫోటోని. తీయాలంటే మినిమం ధైర్యం కావాలి కదా. సో ఇక్కడ మా డాడీ వచ్చేసి అమ్మవారికి నైవేద్యం ప్రసాదిస్తున్నారు. నైవేద్యం అమ్మవారికి ఇచ్చేటప్పుడు ఇక్కడ ముందు లేడీస్ అందరూ నిల్చున్నారు కదా, వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారికి సంబంధించిన ఒక పాటను, ఒకటి కాదు 4-5 ఉంటాయి ఇంకా, ఆ పాటను అయితే ఖచ్చితంగా పాడాలి. పాడుకుంటూ ఉంటే మా నాన్న ఇక్కడ అమ్మవారికి ప్రసాదం అయితే నైవేద్యంగా పెడతా ఉంటారన్నమాట. సో అది. సాంగ్ అయితే దగ్గర నుంచి వింటే గానీ క్లారిటీగా అర్థం కావట్లేదు. పైగా చాలా మీనింగ్స్ ఉంటాయి, చాలా అబ్జర్వ్ చేస్తేనే అర్థమవుతుంది అవి. ఇంకా ఇలా ఇలా ఉంది. సో ఇదంతా వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది, 6, 6:30, 7 అయిపోయింది అన్నమాట. ఇక అందరూ అమ్మవారికి ప్రసాదం ఇచ్చిన తర్వాత అందరూ ఊరోళ్ళు సగం మంది వచ్చిర్రు. వాళ్ళకి ఏం చేయాలంటే వాళ్ళు మొక్కిన తర్వాత ఇక అందరు ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళు కొబ్బరికాయ తీసుకొచ్చి అమ్మవారికి ఇవ్వడము, కొబ్బరికాయ పలగొట్టడం అట్లా చేస్తారు. ఇక ఎవరి భక్తి వాళ్ళు. అమ్మవారి దగ్గర ఏంటంటే కాయిన్స్ కూడా వేస్తారన్నమాట. మళ్ళీ మనం గుడికి వెళ్ళినప్పుడు హుండీలలో మనీ వేస్తాం కదా, అలా ఎవరికి తోచినట్టు అలా ఇక్కడ కూడా సేమ్ అమ్మవారి దగ్గర కాయిన్స్ వేస్తారు అన్నమాట. మొక్కి నేనైతే వేశాను. మీరు ఇంతకుముందు వీడియోలో చూసి ఉంటారు, అమ్మవారి ముందు చాలా కాయిన్స్ ఉంటాయి. అవి ఇప్పటియే కాదు, ఎప్పుడెప్పుడో కొన్ని ఇయర్స్ బ్యాక్ కాయిన్స్ కూడా ఉన్నాయన్నమాట. అవి చూస్తా అంటే అమ్మో ఇవి కూడా ఇలాంటివి కూడా ఉండేనా ఒకప్పుడు, ఇలాంటి కాయిన్స్ కూడా ఉండేనా అనేసి విచిత్రం అనిపించింది అన్నమాట. న్యూయెస్ట్ కాయిన్స్ ఒకటి రెండు అట్లనే ఉన్నాయి. ఓల్డ్ కాయిన్స్ మాత్రం చాలా ఉన్నాయి ఎప్పటిఎప్పటియో. సో అదన్నమాట. ఇక్కడ లేడీస్ అందరు కూర్చున్నారు, ఒక సైడ్ జెంట్స్ కూర్చున్నారు. వాళ్ళకి ఆకులో సొల ఇస్తారన్నమాట, ప్రసాదమును అమ్మవారి నైవేద్యమును సొలై చేసారు కదా, సో సొలై ఇస్తారు. సొల ఇచ్చిన తర్వాత దేని మీద ఇస్తారంటే ఆకులు ఉంటాయి కదా, అడవి నుంచి తెంపుకొస్తారు ఆకులు, ఆకుల మీద ఇస్తే అదే ఆనవాయితీ అన్నమాట. సో ఆకులను వాళ్ళ చేతిలో పెట్టి అందులో సొలైను ప్రసాదం ఇస్తారు. సో వాళ్ళు కూడా మొక్కి తింటారు. ఇక్కడ లేడీస్ కూడా తింటున్నారు. సో లేడీస్కి అందరికి కూల్ డ్రింక్స్ ఇచ్చాను. Cool drinks, Sprite, Thums Up పిల్లలకి వాళ్ళందరికీ థమ్స్ అప్ పోసాము. అక్కడ జెంట్స్కి వచ్చేసి ఇక జెంట్స్ మినిమమ్ థమ్స్ అప్తో లేచే వాళ్ళు ఎవరు ఉండరు కదా మోస్ట్లీ. సో వాళ్ళకి వాళ్ళకు సంబంధించిన వైన్ అయితే పోసామన్నమాట. ఇక్కడ నేను వచ్చేసి ఇక అందరికీ సొలైను థమ్స్ అప్ అందరికి ఇస్తరాకులు అయితే పంచుతున్నా. నా శారీ అయితే నేను ఫస్ట్ చేంజ్ చేసేసుకున్నా. శారీ మీద ఇస్తే ఇక నేను ఇవ్వలేను, నేను నా తట్టుకొని ఎక్కడ పడిపోతాను అన్న భయంతోనైతే ఉండే కాబట్టి ఇక డ్రెస్ వేసుకుని అయితే వచ్చాను అనమాట. నన్ను గుర్తుపట్టారా? అది నేనే బ్లూ కలర్ డ్రెస్లో. సో అదన్నమాట. ఇలా అనిపించింది మా ఆచారాలు. మా ఆచారాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో తెలిసిన వాళ్ళకి ఏమనిపించదు కానీ తెలియని వాళ్ళకి కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది అన్నమాట. పైగా చలికాలం కదా, సో అందరు మంటల చుట్టూ కూర్చొని మంచిగా ప్రశాంతంగా తిన్నారు. ఇక తిన్న తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు కదా. సో వెళ్ళిపోయిన తర్వాత ఇక అమ్మవారికి నైట్ అంతా కొలుపు, అంటే దీని మీనింగ్ కుడిదేవర కొలుపు అంటారు కదా. సో నైట్ అంతా మేలుకువతో ఉండి, అంటే అందరు కాదు, సో కొందరు ఇంటోళ్ళు కానీ కొంతమందిని తీసుకొచ్చి అమ్మవారికి నైట్ అంతా అమ్మవారి సాంగ్స్ పాడుకుంటూ భజన చేయాలన్నమాట. నైట్ అంతా భజన చేయాలి, తెల్లారేదాకా అసలు నిద్రపోకుండా అమ్మవారికి భజన చేస్తూనే ఉండాలి. మా డాడీ, మా అత్తమ్మ, ఇంకా ఇద్దరు ముగ్గురు అత్తమ్మలు, ఇంకా మా బాబాయ్, పెద్దనాన్న వీళ్ళందరూ కూర్చొని నైట్ అంతా అమ్మవారికి భజన చేయాలన్నమాట. తెల్లారేదాకా సూర్యోదయం అయ్యేదాకా భజన చేస్తూనే ఉండాలి. సో అదన్నమాట.
ఇక్కడ
నేను వచ్చేసి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టడం మర్చిపోయినా. సో అందరు తిన్న తర్వాత నేను కొబ్బరికాయ కొడుతున్నా. ఇక నేను మర్చిపోయినా, అందరికీ వడ్డీ వేయడంతో బిజీ అయిపోయాను అన్నమాట.
సో
ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయిందన్నమాట. సో నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇంకా ఏంటంటే మా ఆచారాలు ఎలా అనిపించినాయో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ వీడియోతో కలుద్దాం. Bye bye.